ఎస్టేట్ వెంచర్స్ పేరుతో జయత్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ మోసం చేసిందని, తమకు ప్రభుత్వమే న్యాయం చేయాలని కోరుతూ బాధితులు మరోసారి రోడ్డెక్కారు. 2023లో హైదరాబాద్లో జరిగిన భారీ రియల్ ఎస్టేట్ మోసంపై బాధితులు మరోసారి తమ గోడును వెళ్లబోసుకున్నారు. 2023లో జయత్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ గ్రూప్ పేరుతో అమాయక ప్రజల్ని మోసం చేసి జైలుకెళ్లి ఆ తర్వాత బెయిల్పై బయటకొచ్చిన కాకర్ల శ్రీనివాస్ ప్రస్తుతం పరారీలో ఉన్నాడని, అతన్ని పట్టుకుని తమకి న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం పేరుతో 350 మందిని మోసం చేసి దాదాపు 300 కోట్ల రూపాయల స్కామ్ చేశాడని బాధితులు ఆరోపిస్తున్నారు. స్కామ్ జరిగి మూడేళ్లైనా ఇప్పటివరకు తమకు న్యాయం జరగలేదని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమకు న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు. 16 షెల్ కంపెనీలను ఏర్పాటు చేసిన Kakarla Srinivas ventures, resorts, apartments, metro rentals పేరుతో బాధితుల నుంచి కోట్లలో వసూలు చేశాడని బాధితులు ఆరోపిస్తున్నారు. తమకు నమ్మకం కలిగించేందుకు 10 లక్షలకు 30% వడ్డీ చెల్లిస్తామని ఒప్పంద పత్రాల్ని సైతం కుదుర్చుకున్నాడని బాధితులు వాపోతున్నారు. రియల్ ఎస్టేట్ పేరుతో మోసం చేసిన జయా గ్రూప్స్ కుంభకోణంలో మోసానికి పాల్పడిన కాకర్ల శ్రీనివాస్ పై కేపీహెచ్పీ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు కాగా, ఆ తర్వాత జైలుకెళ్లిన శ్రీనివాస్ బెయిల్పై బయటకొచ్చిన తర్వాత మరోసారి పరారయ్యాడని బాధితులంటున్నారు.
Fourth block, fifth block, eighth block అని 3 బ్లాకులు ఎంఓయూ చేసుకున్నారు జయా గ్రూప్తో జనప్రియ చేసుకొని జనప్రియ ఫోర్త్ బ్లాక్ని 15/7/21న వృద్ధి డెవలపర్స్ ధరణి ప్రైమ్కి అమ్మేశారు. 22/2/21న రాక్ ఇన్ఫ్రాకి అమ్మేశారు ఎయిత్ బ్లాక్ని. ఫిఫ్త్ బ్లాక్ని 15/4/23న రాజా డెవలపర్స్కి అమ్మేశారు. అంటే ఒక ల్యాండ్ని ఇద్దరితో వాళ్ళు ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ చేసుకున్నారు. అంటే ఇద్దరు జయా గ్రూప్ అండ్ జనప్రియ ఇద్దరు కుమ్మక్క అయిపోయారు. కుమ్మక్క అయిపోయి ప్రజల్ని మోసం చేశారు. ఆల్రెడీ జనప్రియ వాడు రేరాకి ఇచ్చారు లెటరు 18/8/23న అతను ఎగ్జిట్ అయ్యాడని. కానీ అతను ఎగ్జిట్ అవ్వకముందే ఇవన్నీ ట్రాన్సాక్షన్ జనప్రియ చేశాడు. ఎగ్జిట్ అయిన తర్వాత కూడా 2024 జనవరి ఆ ప్రాంతంలో మిగతా 41 మంది దగ్గర ఎక్స్ట్రా అమౌంట్ తీసుకొని వాళ్ళతో ట్రైపార్టెడ్ రీచ్ అయ్యాడు జనప్రియ, జయత్రి అండ్ ఇన్వెస్టర్. కాబట్టి జనప్రియ కూడా ఇందులో ఇన్వాల్వ్.